కొలతల క్షేత్రంలో వెలసిన అక్కమ దేవతలు శివుని వరంచేత అక్కమ దేవతలుగా అవతరించి కొలిచిన భక్తులకు కొంగు బంగారంగా మారి ధర్మాన్ని కాపాడుటకై అవతరించిన అక్కమ దేవతలు. కడప జిల్లా రాయచోటికి మధ్యలో చింతకొమ్మదిన్నె నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ కొలతల క్షేత్రం కలదు. కొలతల క్షేత్రం యొక్క చరిత్ర: పూర్వకాలంలో ప్రజలు భూత, ప్రేత, పిశాచాలచే బాధింపబడుతూ ఉండేవారు. అయితే ఒకనాడు ప్రజలు భూదేవికి ప్రార్థించగా భూదేవి చింతాక్రాంతురాలై దుఃఖముతో విష్ణుమూర్తిని ఆశ్రయించినది. విష్ణుమూర్తి వెంటనే మీరు బ్రహ్మదేవుని ఆశ్రయించమని చెప్పగా మరలా భూమాత తిరిగి బ్రహ్మదేవుని ఆశ్రయించినది. బ్రహ్మదేవుడు ఈ సమస్యకు పరిష్కారం కైలాసవాసుడు శివశంకరుని ఆశ్రయించమని చెప్పగా కైలాసగిరివాసుని శివశంకరుణ్ణి ఆశ్రయించినది. ఆ పరమశివుని కరుణా కటాక్షాలతో జనించిన వారే.